Jogulamba Gadwal జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజ మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం జూనియర్ కాలేజీ తరగతి గదులు అలాగే వసతి గృహం శిథిలావస్థకు చేరుకుందని, గదులు వసతి గృహం హెచ్చులు ఊడిపోవడంతో విద్యార్థులు రాత్రిపూట పడుకోవడానికి బిక్కుబిక్కుమంటూ భయాందోళనకు గురవుతున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి అన్నారు. గత ప్రభుత్వం విద్యా సంస్థలను ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తమ దృష్టికి తీసుకుని వెంటనే చర్యలు చేపట్టి కళాశాలలో విద్యార్థుల హాజరు శాతం పెంచాలని, లేని పక్షంలో ప్రభుత్వంపై తీవ్ర పరిణామాలు ఉంటాయని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణ కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం దగ్గర ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉంది. పైన ఒకటి బిల్డింగ్ కట్టించినారు, కానీ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో, పెచ్చులు ఎప్పుడు ఊడిపడతలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఊడిపడ్డాయి. ముఖ్యంగా గతంలో పిల్లలు లేనప్పుడు ఊడిపడ్డాయి. నిజంగా కనుక పిల్లలు కనుక అక్కడ పడుకున్నప్పుడు ఊడిపడితే ఖచ్చితంగా చనిపోయే పరిస్థితి ఉంది. అందుకే పైన ఎవరు విద్యార్థినులు పోవడం లేదు. నిజంగా కనుక అది కనుక పెచ్చులు ఊడిపడకుంటే దాదాపు ఒక 60 నుంచి 70 మంది అదనంగా ఈ యొక్క స్కూల్లో ఉండే పరిస్థితి ఉండే. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఒక నిర్లక్ష్యం వల్ల, నాణ్యత లోపం వల్ల ఆ పెచ్చులు ఊడిపడుతున్నాయి. వెంటనే దాన్ని పెచ్చులు ఊడిపోయే పనిని వెంటనే మరమ్మతు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా టాయిలెట్స్ ఉన్నాయి, కానీ కేవలం వారంకే నిండుతున్నాయి. ఎందుకంటే అవుట్ లైన్ పైపులు వేయడం లేదు. దానివల్ల పిల్లలు ఆ స్కూల్లో ఉన్నటువంటి 250 మంది విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి టాయిలెట్సే లేవు. తాత్కాలికంగా పక్కన ఉన్నటువంటి జూనియర్ కళాశాల భవనంలో యూజ్ చేసుకుంటున్నారు. వెంటనే టాయిలెట్ సంబంధించినటువంటి అవుట్ లైన్ పైప్ వేయాలి. అదేవిధంగా ఇక్కడ చూస్తే చాలా దారుణంగా ఉంది. పిల్లలు బయటకు వచ్చి ఆడుకునే పరిస్థితి లేదు. మొత్తం చిన్నపాటి వర్షానికే నీళ్ళు ఆగుతున్నాయి. లోపల కూడా దారుణమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫారం ఉంది. మొత్తం బండలు హెచ్చులు తగ్గులు ఉండడం వల్ల పిల్లలకి చాలా ఇబ్బంది ఉంది. వెంటనే వీటిని సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు పర్యాసం ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ప్రభుత్వం వెంటనే దీనిపై విద్యార్థులకు అరకొర సీట్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇది చాలా పెద్ద మండలం. ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లాలో కాదు, ఉమ్మడి మామనార్ జిల్లాలో పెద్ద మండలం. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సీట్లు రెట్టింపు చేయాలి. అదేవిధంగా తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ లేని విద్యార్థినులకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.